P4 సర్వేలో గుర్తించిన పేదలను ఆదుకొని పేదరిక నిర్మూలన చేయవలసిన బాధ్యత ప్రభుత్వమే తీసుకోవాలి. ఎంపీటీసీ సభ్యులు తాండ్ర సాంబశివరావు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారి పాలెం గ్రామంలో జరిగిన P4 public private people's participation సర్వేపై జరిగిన గ్రామ సభలో ఆ సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు మరియు మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కీలక సూచనలు చేశారు. P4 సర్వేలో భాగంగా పేదలను గుర్తించడాన్ని ఆయన హర్షించారు. అయితే గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు గుర్తించిన పేదలను ఆదుకునే బాధ్యత పూర్తిగా ప్రభుత్వమే తీసుకోవాలని, ఎవరో దత్తత తీసుకోవాలని చెప్పడం సరైన పద్ధతి కాదని ఆయన సూచించారు. P4 సర్వేలో గుర్తించిన పేదలను అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు దత్తత తీసుకుని సహాయం చేస్తూ అభివృద్ధి పథంలో నడిపించాలని ప్రభుత్వ పెద్దలు పిలుపునివ్వడం బాధాకరమని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ అధికారులకు ఎన్నో రకాల ఉద్యోగ బాధ్యతలు ఉంటాయని, అదనంగా గ్రామాల్లోనూ మండలాల్లోనూ పేదల కుటుంబాలను దత్తత తీసుకోమని చెప్తే వారిపై భారం ఎక్కువై ఇబ్బంది పడతారని, తద్వారా పాలనగాడి తప్పే ప్రమాదం ఉండవచ్చని ఆయన తెలియచేశారు. నిబద్ధతతో బాధ్యతలు నిర్వహించే ఉద్యోగులకు కూడా భారం ఎక్కువై ఉద్యోగ బాధ్యతల పట్ల నిర్లక్ష్యం వహించే అవకాశాలు ఉంటాయని కూడా ఆయన పేర్కొన్నారు. గ్రామస్థాయిలో పేదలకు ఇలాంటి సేవ చేయడానికే పంచాయతీల్లో ప్రతి వార్డుకు ఒక వార్డు మెంబర్ ఉంటారని, వారికి అండగా పంచాయతీ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది ఉన్నారని, అంతేకాకుండా వీటన్నిటినీ పర్యవేక్షించడానికి ఒక సర్పంచ్ మరియు ఎంపీటీసీల వ్యవస్థ కూడా ఉందని గుర్తు చేస్తూ ప్రభుత్వం ఈ అంశంపై ఆలోచన చేయాలని తెలియజేశారు. సర్వేలో గుర్తించిన పేదల కుటుంబాలకు ప్రభుత్వమే పలు రకాల రాయితీలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. P4 సర్వేలో గుర్తించిన పేదలను ఆదుకోవడానికి ప్రత్యేకమైన ఉద్యోగ అవకాశాల ద్వారా లేక వ్యాపార అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే పేదరిక నిర్మూలనకు దోహదపడుతుందని ఎంపీటీసీ తాండ్ర కోరారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం ఎంపీడీఓ అద్దురి శ్రీనివాసరావు కూడా పాల్గొని P4 survey ప్రకారం కార్యక్రమాలను పటిష్టంగా అమలు చేయాలని సూచించారు. Secretary P Venkateswararao, unit incharge Mada Srinivasarao, TDP incharge Munipalle Chinna, గ్రామస్తులు మరియు సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Public private people's participation P4 అనే నినాదంతో గ్రామ సభలు ఏర్పాటు చేయటం, ఆ గ్రామ సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎండిఓ శ్రీనివాసరావు గారికి, మన గ్రామ పెద్దలు మాడా శ్రీనివాసరావు గారికి, మన చిన్న గారికి, సెక్రటరీ గారికి, మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ అనేది ఒక మంచి కాన్సెప్ట్, చాలా ఒక మంచి సాంప్రదాయం కూడా. అంటే దారిద్ర్య రేఖకు చేరువలో దగ్గరలో ఉన్నటువంటి మిడిల్ క్లాస్ కింద ఉన్నటువంటి పేదలను గుర్తించి వారిని ఆదుకోవాలి, వారిని గుర్తించి వారికి సహాయం చేయాలి అనేటటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క P4 అనేటటువంటి ఈ స్కీమ్ తీసుకురావటం చాలా సంతోషం, హర్షించదగిన విషయం. అయితే ఈ P4 అనేది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్ అనేది ఇది మొదలుపెట్టే ముందే అంటే ఒక ప్రజాప్రతినిధిగా నేనైతే ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు పెద్దలు ఎండిఓ అధికారులు, ఎండిఓ గారు కానీ మన సెక్రటరీ గారు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి మన గ్రామానికి సంబంధించి ఒక 57 కుటుంబాలని గుర్తించడం జరిగింది. అదేవిధంగా కర్లపాలెం మండలంలో 2700 కుటుంబాలని గుర్తించడం జరిగింది. సంతోషం. అయితే గుర్తించినటువంటి కుటుంబాలకి అధికారులకి దత్తత తీసుకోండి, డబ్బులున్న వాళ్ళు దత్తత తీసుకోండి, ప్రజాప్రతినిధులు దత్తత తీసుకోండి అని చెప్పి ప్రభుత్వం అధికారుల మీదో ప్రజల మీదో లేదా ప్రజాప్రతినిధుల మీద వదిలేయటం కరెక్ట్ కాదనేది నా భావన. గుర్తించడం ఎంత చక్కగా గుర్తించారో, ఎంత సర్వే చేసి గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయిలో ఈ పేదలను గుర్తించారో వారికి ప్రభుత్వం ఏ రాయితీలు ఇస్తుంది, ఏ విధంగా వారి పేదరికాన్ని నిర్మూలించడానికి, వారి పేదరికాన్ని తొలగించడానికి ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేస్తుందో అనేది తెలియజేస్తే ఇంకా చాలా బాగుండేది, చాలా సంతోషించే వాళ్ళమి. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ పేదరికాన్ని గుర్తించడం ఒక ఎత్తు అయితే, ఆ పేదరికాన్ని నిర్మూలించడం, పేదరికాన్ని వారికి ఏ విధంగా వారు వ్యాపారం చేసుకుంటారంటే వారికి సహాయం చేయాలా, లేదా ఉద్యోగాలు ఇస్తారా, లేదా ఇంకొక విధంగా వారిని ప్రోత్సహిస్తారనేది క్లియర్గా కొంచెం తెలియజేస్తే ఇంకా చాలా సంతోషించవచ్చు మనం. ప్రస్తుతానికైతే ఆల్రెడీ అధికారులు నువ్వు 10 కుటుంబాలు తీసుకో, నువ్వు 10 కుటుంబాలు తీసుకో, నువ్వు 5 కుటుంబాలు తీసుకో అని చెప్పి ఈ యొక్క పేదల్ని P4లో ఉన్నటువంటి కుటుంబాలని అప్పచెప్పటం చూశాము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇంకొకసారి ప్రభుత్వం ఏదైతే ఒక మంచి ఆశయం, ఈ యొక్క ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆశయం చాలా గొప్పది. P4 పేదలను గుర్తించడం అనేది చాలా మంచి ఆలోచన, మంచి నిర్ణయం కూడా. అయితే ఆచరణ అనేది పటిష్టంగా చేయలేదని చెప్పి ఒక ప్రజాప్రతినిధిగా ఈ P4 పేద ప్రజలను ఏ విధంగా కొంత అధికారులకి, నాయకుల్ని, ప్రజల్ని ఇన్వాల్వ్ చేసినప్పటికీ ప్రభుత్వం తరఫున ఇచ్చేటటువంటి రాయితీలు కూడా ఈ కుటుంబాలకి తెలియజేస్తే సంతోషిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజున మన గ్రామంలో 57 కుటుంబాలు గుర్తించారని చెప్పి ఇంటింటికి రావడం జరిగింది. సర్వే చేశారా? మీ ఇళ్ళకి వచ్చి అందరి ఇళ్ళకి సర్వే చేశారా? ఓకే. మీకు ఒక మీ కుటుంబాలకి ఒక వ్యక్తిని, అంటే నేను ఇందాక ఈ అధికారులు ఇవన్నీ ఎందుకంటే అంది, ప్రతి గ్రామంలో కూడా పేదలకు సాయం చేయడానికి, గ్రామస్తులకి సేవలు చేయడానికి ప్రతి స్థాయిలో ఒకరిని నియమించున్నాం. అంటే మన వార్డులో మన ఓట్లేసి ఒక వార్డు మెంబర్ గెలిపించుకున్నాం. మరి వాళ్ళ బాధ్యత ఏమవుతుంది? రేషన్ కార్డులు అంటున్నారు, ఆధార్ కార్డులు అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు. అవన్నీ చేయడానికి ఒక 10 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఏం చేస్తారు మరి? ఇవన్నీ అంటే అధికారుల మీద వారికి ఉన్నటువంటి బాధ్యతలు కాక ఇంకా ఎక్కువ బాధ్యతలు ఈ అప్పచెప్తే వాళ్ళకి ఇది తప్పుదోవ పట్టించే విధంగా ఉంటుంది. అధికారులు కూడా కొంత మరి వారి బాధ్యతలు నిర్వర్తించుకుంటారా లేదా ప్రజల్ని దత్తత తీసుకొని ఈ కుటుంబాల సంగతి చూసుకుంటారా అర్థం కాని పరిస్థితి. అంటే నిజాయితీగా ఉన్న అధికారులు కూడా వీళ్ళకి ఎక్కువ బాధ్యతలు చెప్తే వారు తప్పుదారి పట్టే మరి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ బాధ్యతలన్నీ కూడా పేదరికాన్ని నిర్మూలించేటటువంటి బాధ్యతని ఏ విధంగానైతే పేదలను గుర్తించారో, సర్వే చేయించి ఎంత పటిష్టంగా సర్వే చేశారో అదేవిధంగా బాధ్యతగా ప్రభుత్వమే తీసుకొని ఈ పేదరికాన్ని తొలగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ గ్రామ స్థాయిలో కానీ వార్డు స్థాయిలో కానీ ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నాం మనం, అందుకే ఎన్నుకున్నాం. మీ వార్డులో మీకు వార్డు మెంబర్ లేడా? ఆయన చేయాలి. సచివాలయంలో సిబ్బంది ఉన్నారు, పంచాయతీలో సిబ్బంది ఉన్నారు, వీళ్ళందరినీ మనకు సేవ చేయడానికే ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం మనకు నియమించింది. ఇవి కాక మళ్ళీ అదనంగా పేదలను గుర్తించడం సంతోషం తగిన విషయం. అయితే పేదరిక నిర్మూలన అనేది ప్రభుత్వాలు చేపట్టాలి తప్పితే ఎవరో ఒక అధికారి వచ్చి ఎంతవరకు నిర్మూలన చేయగలడు అనేది ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.